Hi friends, welcome to my channel Y S village women. ఈరోజు నేనేం చేయబోతున్నానంటే చామగడ్డ పులుసు చేయబోతున్నాను ఫ్రెండ్స్. చామగడ్డ పులుసు ఎలా చేయాలో చూపిస్తాను. చాలా ఈజీ, కమ్మగా బాగుంటుంది ఫ్రెండ్స్. చూడండి, చామగడ్డలు అయితే ఒక కాలు కిలో తీసుకొని అలా ఉడికించి పెట్టుకున్నాను అన్నమాట. ఉడికించి పొట్టు తీసుకొని ఇలా పెట్టుకోవాలి. మెత్తగా అయితే ఉడికించుకోవాలి. చాలా ఈజీ, సింపుల్ ఫ్రెండ్స్. చూడండి, చింతపండు అయితే కొద్దిగా నానేసి పెట్టాను అనమాట. ఒక రెండు టమాటాలు అయితే కట్ చేసి పెట్టుకున్నాను అనమాట. ఎక్కువ వేస్తే బాగుంటుంది ఫ్రెండ్స్, రెండు అయితే సరిపోతుంది కాలు కేజీ చాంగడ్డలకి. ఒక ఎర్రగడ్డ కట్ చేసి పెట్టుకున్నాను, రెండు తెల్లగడ్డలు, కొద్దిగా కరివేపాకు. ఇప్పుడు ఈ పులుసు అయితే ఎలా చేయాలో చూపిస్తాను, రండి చేద్దాం ఫ్రెండ్స్. చూడండి, ముందైతే పులుసుకైతే గిన్నె అయితే పెట్టేసుకున్నాను. స్టవ్ అయితే వెలిగించాను అనమాట. ఇందులో ఒక రెండు స్పూన్లు ఆయిల్ వేసుకుందాము. ఆయిల్ అయితే వేడెక్కనిచ్చి ఇప్పుడైతే మనం పోపు అయితే వేసుకుందాము. ఆయిల్ అయితే వేడెక్కింది. ఇప్పుడు మనం ఇందులో ఆవాలు, జీలకర్ర వేసుకుందాము. ఇందులోనే తెల్లగడ్డలు వేసుకుందాము, ఎర్రగడ్డలు వేసేసుకుందాము, కరివేపాకు కూడా వేసుకుందాము. బాగా అయితే ఫ్రై చేసుకోవాలి ఫ్రెండ్స్. ఎర్రగడ్డలు ఎర్రగా వేగే వరకు ఫ్రై చేసుకోవాలి. బాగా ఇలాగా ఫ్రై చేసుకోవాలి ఎర్రగడ్డలు బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రెండ్స్. చూడండి, ఫ్రై అవుతూ ఉంది కదా ఫ్రెండ్స్. చూడండి, ఎర్రగడ్డలు అయితే కొద్దిగా ఫ్రై అయిపోయింది. చూడండి, కలర్ వచ్చిన తర్వాత ఇందులో మనం టమాటాలు వేసేసుకుందాము. టమాటాలు కొద్దిగా మగ్గనిద్దాము. టమాటాలు కొద్దిగా మగ్గుతున్నాయి కదా, ఇప్పుడు ఇందులో మనం ఉప్పు వేసుకుందాము, కొద్దిగా పసుపు వేసుకుందాము సరిపడా. ఇప్పుడు ఒకసారి అయితే మూత తీసి చూసుకుందాము. చూడండి, టమాటాలు ఇలా కొద్దిగా మగ్గాయి కదా. ఇప్పుడు ఇందులో మనం చాంగడ్డలు అయితే వేసేసుకుందాము. చూడండి, టమాటాలు ఇలా బాగా మగ్గిందనమాట. పసుపు ఉప్పు వేసి ఉడికించుకున్నాం కదా. ఇప్పుడు ఇందులో మనం చాంగడ్డలు అయితే వేసేసుకుందాము. కొంతమంది అయితే కట్ చేసుకొని వేసుకుంటారు ఫ్రెండ్స్, నేనైతే అలాగే వేసేసాను అనమాట. చూడండి, నేనైతే కట్ చేయలేదు, అలాగే ఉడికించి అయితే వేసేసుకున్నాను. ఇప్పుడైతే ఇందులో మనం కారం వేసుకుందాము. పులుసులో కొద్దిగా కారం ఉంటేనే బాగుంటుంది ఫ్రెండ్స్. ఒక రెండు స్పూన్లు వేసుకుందాము, కొద్దిగా వేసుకుందాము.
ఇప్పుడు ఇందులో మనం కొద్దిగా ధనియా పౌడర్ కూడా వేసుకుందాము. ధనియా పౌడర్ అనమాట. ఇప్పుడు కొద్దిగా కలిపేసుకొని ఇప్పుడు ఇందులో మనం చింతపండు పులుసు పోసుకుందాము. చింతపండు పులుసు పోద్దాం ఫ్రెండ్స్. సరిపడా వేసుకోవాలి, ఎక్కువ పుల్లంగా ఉన్నా బాగుండదు. మీడియంగా కొద్దిగా చింతపండు వేసుకుందాము. ఒక నిమ్మకాయ సైజు అంతా చింతపండు అయితే సరిపోద్ది. చూడండి, రెండుసార్లు ఇలా చింతపండు అయితే పోసేసాను. ఇప్పుడు ఒకసారి బాగా కలుపుకుందాము. ఇప్పుడే ఉప్పు అయితే చూసేసుకొని ఉప్పు వేసుకోవాలి ఫ్రెండ్స్. కొద్దిగా ఉప్పు చూసుకుందాము. ఉప్పు అయితే కొద్దిగా వేయాలి. కొద్దిగానే వేసాను కదా నేను టమాటాలు వేసినప్పుడు, ఇప్పుడైతే కొద్దిగా వేసాను అనమాట. ఇప్పుడైతే ఒకసారి కలిపేసేసుకొని మూత పెట్టేసేసుకుందాము. సిమ్ములు అయితే ఉడికించుకోవాలి ఫ్రెండ్స్. ఇప్పుడైతే మూత పెట్టేసేసుకొని సిమ్ములో ఉడికించుకోవాలి ఫ్రెండ్స్. ఇందులో కొద్దిగా మెంతులు ఆవాల పొడి వేయాలి, అప్పుడే బాగుంటుంది అనమాట చామగడ్డ పులుసు. చూడండి, ఒక అర స్పూన్ మెంతులు ఆవాల పొడి అనమాట. ఇలా వేసేసుకొని ఇప్పుడైతే మూత పెట్టేసేసుకొని ఉడికించుకుందాము. ఒక పది నిమిషాలకి ఉడికిపోతుంది అనమాట ఫ్రెండ్స్. ఒకసారి అయితే మూత తీసి చూద్దాము ఎలా ఉడికిందో. చూడండి, బాగా అయితే ఉడికిపోయింది ఫ్రెండ్స్. బాగా చూడండి, ఆయిల్ అంతా బయటకు వచ్చేసింది కదా. ఇప్పుడైతే పులుసు ఉడికిపోయింది, చిక్కబడిపోయింది అనమాట. ఒక ఐదారు నిమిషాలకే చిక్కబడిపోయింది ఫ్రెండ్స్. ఇప్పుడైతే ఇందులో మనం కొద్దిగా కొత్తిమీర వేసుకుందాము. చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. మెంతులు ఆవాల పొడి వేస్తే చేపల పులుసు టేస్ట్ వస్తుంది అనమాట. ఈ చామగడ్డ పులుసు చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. అయిపోయింది. ఇప్పుడైతే మనం స్టవ్ అయితే కట్టేసేసుకొని సర్వింగ్ చేసేసుకోవటమే. మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ప్లీజ్ మీకు కనుక నచ్చితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి, ఇతరులకు షేర్ చేయండి. బాయ్. మళ్ళీ ఇంకొక వీడియోలో అయితే కలుద్దాం. చూడండి ఎంత బాగా వచ్చిందో.